ఎలా ఉన్నారు? ఈరోజు మనం కాకరకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ధనియాలు, ఆవాలు, మెంతాలు, జీలకర్ర ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం. ఎంచుకోవాలన్నమాట దూరగా. ఎంచుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కాకరకాయ ముక్కలు సన్నగా కోసుకొని కడిగి ఇలా ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరిన తర్వాత పచ్చడి చేసుకోవాలి. జీలకర్ర, మెంతాలు, ఆవాలన్నీ మిక్సీ పట్టిన పొడి ఇలా. ఎల్లిపాయలు కూడా కచ్చా పచ్చగా వేసుకోవాలన్నమాట. చూడండి, నిమ్మకాయ రసాలు. ఎన్ని నిమ్మకాయలు అమ్మమ్మ? ఎన్ని నిమ్మకాయలు వేసినావు?
ఉమ్, ఉమ్. ఎన్ని పిండుతుంది? రెండు.
ఇప్పుడు రెండు వీటి మొత్తం నాలుగు నిమ్మకాయలు. ఫ్రై చేసుకోవాలి కాబట్టి కాకరకాయలు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా కడాయిలో కాకరకాయలు వేసుకొని గోలించుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాక తీసేయాలి. కాకరకాయ తాలిపేస్తున్నారు పచ్చడి. జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు కొన్ని ఇట్లా గోరాలన్నమాట.
తేవాలా మరి? కూడా ఇయ్యలేదమ్మా.
ఇప్పుడు ఎల్లిగడ్డ పేస్ట్ పెడుతుంది. గోలిన తర్వాత ఇది ఎప్పుడు వేస్తారు?
ఇది ఇంట్లో పోతాం కారపల్ల అల్ల కాదు, నిమ్మకాయలు ఉంది.
అందులో పసుపు వేసుకోవాలి.
దించుదామా? గోన్నాయి కదా.
దించు. ఇందులో పొడి వేసేయాలా? జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాల పొడి, కాకరకాయలలో ఉంది.
కళ్యాణకు లేదు కదా, వేసినావా మరి? అందులో వేయలే. కళ్యాణకు వేయి, గోలుతుంది అదే. గరం
కరివేపాకు వేసుకోవాలి. అయ్యో గరం లేదుగా, పెడదామా పొయ్యి మీద?
గరం పెట్టన్నా మళ్ళా గోలుతుంది గోలుతుందా?
అదే అంటున్నా.
గరం లేదా? ఉన్నది నూనె.
ఉందా? సీమంటలేదు మరి.
దించినాక మాల చెప్పాయి అంటు పెట్టి పెడతావా మరి? కొంచెం మాడిపోతుంది అది.
అది
చాలా గరం కలిపింది కదా ఇది, ఉప్పు కలిపిందే కదా.
కారపొడి కూడా వేసుకోవాలి. ఉప్పు ఉప్పు టేస్ట్కు తగినంత. నిమ్మకాయ రసం పోసుకోవాలి నూనెలో. నూనె చల్లారిన తర్వాత ఇందులో వేసి కలుపుకోవాలి.
బియ్యం వచ్చినాయట, రేపు పోదామంటుందని ఫోన్ చేసి
కాకరకాయ పచ్చడి రెడీ. చూడండి, టేస్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్టీ అయిన పచ్చడి.
మోతుందా ఇది గట్టిగా.
Thank you so much.